ప్రైజ్ the lord. ఈరోజు పెంతుకోస్తు పండుగ ఆదివారం శుభ సందర్భంగా త్రియేక దేవుని నామమున మన ఎల్లరిపై తన పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి సంపూర్ణ శక్తివంతులు చేయునుగాక. ఆమెన్. జూన్ 8వ తేదీ 2025 పెంతుకోస్తు పండుగ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనం. అంత్య దినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, పెంతుకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూర్చుని అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. పస్కా బలి పశువుగా యేసుక్రీస్తు శిల్వ మరణముపై మూడవ దినమున అనగా ప్రథమ ఫలము గల పండుగ రోజున సమాధిలో నుండి లేపబడెను. అదే ఈస్టర్ పండుగ. ఈస్టర్ పండుగ తర్వాత 40 రోజులకు యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండుటకు ఆరోహణమాయెను. ఆరోహణం అవ్వకమునుపు యేసుక్రీస్తు వారు, నేను తండ్రి యొద్దకు ఎక్కిపోచున్నాను, నేను వెళ్ళిన తర్వాత మీకు ఒక ఆదరణకర్తను పంపుదును అని చెప్పిన 10 రోజులలో మేడగదిలో ఎడతెగక ప్రార్థన చేయుచుండిన వారిపై అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా పరిశుద్ధాత్మ వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా ఆ గదిలో ఉన్న వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ పరిశుద్ధాత్మ వారిలో శక్తిని నింపి ఆదరణ కలిగించెను. ఆయన శిష్యులు మరియు తల్లి మరియమ్మ గారు ఆయనను వెంబడించిన వారు మేడగదిలో 120 మంది పరిశుద్ధాత్మ శక్తిని పొంది బలముతో నింపబడిరి. యేసుక్రీస్తు లేచిన 50 రోజుల తరువాత అంతట బలమైన పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకు దిగినది. మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు అని దేవుని వాక్యము చెప్పుచున్నది. గనుక మనల్ని కూడా పరిశుద్ధాత్మ శక్తి పూర్ణులుగా చేయమని వేడుకుంటే తప్పక అనుగ్రహిస్తాడు.
పెంతుకోస్తు పండుగ దినమున మేడగదిలో వారు ఎడతెగక ప్రార్థన చేయుచు ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొంది స్వస్థతలు అద్భుతములు చేసిన రీతిగా వరములను ఆశీర్వాదం పొందిన అనుభవం మనమును పొందడానికి అందరి మీద తన ఆత్మను కుమ్మరించదనన్న ఈరోజు వాగ్దానము ఇచ్చిన త్రియేక దేవుని వాక్శక్తిని పొందగల దైవస్థితిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
పెంతుకోస్తు పండుగ స్తుతులు. ఈ పెంతుకోస్తు పండుగకు మన ఆత్మీయ జనకులు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఎం దేవదాస్ అయ్య గారు స్తుతులను వ్రాసిరి. ఆ స్తుతులను మనము కూడా చెల్లించుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రికి స్తుతి ప్రార్థన. పరిశుద్ధాత్మైన దేవా, నీవు దేవుడవు గనుక నీకు వందనములు. పరిశుద్ధాత్ముడైన తండ్రి, నీవు తండ్రివి గనుక వందనములు చేయుచున్నాను. ఓ తండ్రి, సృష్టి కాలమందు నీవు సృష్టిని కాపాడుటకే సృష్టి మీద ఉన్నావు. నీకు అనేక వందనములు ఆచరించుచున్నాను. కాపాడుతున్న తండ్రి, నీ సృష్టిలో నేను కూడా ఉన్నాను గనుక నన్ను కాపాడుతున్న తండ్రి, నీకు వందనములు సమర్పించుచున్నాను. తల్లి కోడి రెక్కల క్రింద పిల్లలను దాచి కాపాడి రీతిగా నీవు నాకు ఏ కీడును రాకుండా కాపాడుదువని నీకు వందనములు చెల్లించుచున్నాను. నీవెంత దేవుడువైనను నాలో నివసించుటకు పూనుకుని ఉన్నావు గనుక నీకు వందనములు చెల్లించుచున్నాను. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు నరుగురి విడవబడును, జన సమూహము గల పట్టణమును విడవబడును. కొండయు కాపరుల గోపురులను గృహములుగా నుండును. అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగాను మందలు మేయు భూమిగాను నుండును అని యెషయా చేత నీవు రాయించినావు. కాబట్టి నీకు స్తుతులు. ప్రభువా, నీ కుమ్మరింపు లేని ఎడల నేను పాడైపోయిన భూమి వలె నుందునని వచనం వలన తెలుసుకొనుచున్నాను. ఓ తండ్రి, కుమ్మరింపు నాకు కలుగనని నేను నిన్ను స్తుతించుచున్నాను. ఆదరణకర్తవైన తండ్రి, పెంతుకోస్తు పండుగ నాడు 12 మంది ఆత్మతో నిండుకున్న వారైనారు గనుక నీకు స్తుతులు చేయుచున్నాను. నేను కూడా నీతో నిండిన వాడైనై ఉండగోరుచున్నాను. కృప దయచేయువని నమ్మి స్తుతులు ఆచరించుచున్నాను. ఓ ఆత్మ తండ్రి, గాలి వంటి ధ్వని ఇల్లంతయు వ్యాపించిన రీతిగానే నీవు నా జీవితం అంతటా వ్యాపించమని ప్రార్థించుచు అట్లు చేయుదువని నమ్మి నీకు స్తుతులు సమర్పించుచున్నాను. విశ్వాసుల హృదయములలో వ్యాపించుచున్న తండ్రి, పూర్వ ప్రవక్తలలోనూ అపొస్తలులతోనూ ఉండి వారి చేత పనిచేయించిన ప్రకారముగా నా చేత కూడా పనిచేయించమని ప్రార్థించుచు నీకు స్తుతులు చెల్లించుచున్నాను.
నా తలంపులోను, మాటలోను, చూపులోను, తినుటలోను, ఆచారములోను, ప్రయత్నములలోను, క్రియలలోను, సేవలలోను, కష్టకాలములోను, సౌఖ్యకాలములోను, నా బ్రతుకు కాలమంతటిలోను నీవు వ్యాపించుచున్న ఎడల నీ ధన్యత ఏమని చెప్పను? నీకు అనేక స్తోత్రములు. ప్రియమైన నా తండ్రి, నీవు నాలో లేని ఎడల ప్రభువు యేసు సంపాదించిన రక్షణ భాగ్యమును అందుకొనలేను, అందుకున్నను నిలుపుకోలేను, పొందినది వాడుకొనలేను. గనుక అందుకుని నిలుపుకుని వాడుకొనున్నట్లు నీవు స్వరముతో వ్యాపించియుండుము. ఇది నా కోరిక, ఇది నా వాక్కు, ఇది నా విశ్వాసము. నెరవేర్చగల తండ్రి, నేనెంత మంచితనము కలిగియున్నను దానిలో నీవు లేకపోయిన ఎడల దానికి జీవమే లేదు. గనుక నాలో ఎప్పుడునూ చురుకుదనము కలిగి పనిచేయు జీవముండునట్లు నీవు నాలో వ్యాపించియుండుము. ఈ నీ పని నిమిత్తమై నా అంతరంగమంతటును నీకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు. ఆమేన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ పరిశుద్ధాత్మ శక్తితో ఈ రోజు దిన వాక్య వాగ్దానంగా మాట్లాడిన నీ విధానముకై స్తోత్రములు చెల్లించుచున్నాము. మా అందరిపై నీ ఆత్మను కుమ్మరించి పరిశుద్ధులను చేసి అభిషేకించుము. పాప పంకిలములో పడి నశించిపోవుచున్న మా ఆత్మలను నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా రక్షించినందుకు వందనములు, స్తోత్రములు చెల్లించుచున్నాము. నీవిచ్చిన పరిశుద్ధాత్మ శక్తిని నిలుపుకునే దైవస్థితిని మాకు అనుగ్రహించమని త్రియేక దేవుని నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. పెంతుకోస్తు పండుగ దీవెనలు యేసుక్రీస్తు నామమున మన ఎల్లరిపై తన పరిశుద్ధాత్మ శక్తిని పంపి విశ్వాస జీవితంలో సంపూర్ణ శక్తివంతులను చేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.